ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, వినిపించడివాడు నిత్యానందుడట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరుండుగాథ పలుకగనేలా. ఆ రకంగా ప్రహ్లాదుడు నరసింహస్వామి వారిని కీర్తిస్తూ ఉన్నాడు. నీకున్న కోరలను దోచి, నీ గోళ్లను దోచి, నీ భయంకరమైన రూపాన్ని దోచి నేనేం బెదురుతాను అనుకుంటున్నావు? నాకేం భయం లేదు. నువ్వు కరుణా సముద్రుడని నాకు తెలుసు, నీలో దయ ఉన్నదని నాకు తెలుసు, నాలాంటి బాలుని నువ్వు క్షమిస్తావని తెలుసు, కేవలం భక్తి మార్గం ద్వారానే నేను సేవించగలను అన్న విషయం తెలుసు. స్వామి, శాంతపడవలసింది. జన్మ జన్మల్లో సుఖానికి వియోగం, దుఃఖానికి సంయోగం కలుగుతూనే ఉంటుంది. అందువలన నాకెప్పుడు శోకమే ప్రాప్తిస్తూ ఉంది. ఆ శోకాగ్ని నన్ను నిర్వన దహించి వేస్తూ ఉంది. సుఖము ఇవ్వదని తెలిసి కూడా ఈ దేహం మీద ఉండే అభిమానం వదులుకోకుండా మోహంతో తిరుగుతూ ఉన్నాను. ఇలాంటి వాడికి ఇష్టమైనటువంటి వాడివి, సఖుడివి నీవు, సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపానివి, బ్రహ్మగీతాలైనటువంటి నీ లీలావతార విశేషాలు నిరంతరం కూడా నేను పఠిస్తూ కోరికల నుంచి విముక్తి పొంది దుఃఖాల్ని అతిక్రమించి నీ పాద పద్మాల యొక్క సేవ చేసే భక్తులతో కలిసి ఉంటాను. ఆ భాగ్యం నాకు అందించు. బాలుణ్ణి, వారి తల్లిదండ్రులు, రోగిని మందులిచ్చేటటువంటి డాక్టరు, సముద్రమగ్నుడైన వాడిని ఒక పడవ, అంటే సముద్రంలో ఇరుక్కున్న వాడిని, వాళ్ళు కాక ఇంకెవరైనా రక్షిస్తారు? వాళ్ళే కదా రక్షించాలి. అలానే సంసార తాప తప్తులైన వాళ్ళను నీవే కాపాడాలి. నీ చేత ఇంతకాలం ఉపేక్ష చేయబడ్డాను. ఇప్పటికైనా స్వామి అనుగ్రహంతో నా ఛాయల చూడు, నన్ను కరుణించు. నీవు తప్ప మరొకడు నన్ను ఉద్ధరించేవాడు లేనే లేడు. జగత్తులో ఎవడు ఏ కార్యం ఎవరి ప్రేరణతో ఏ ఇంద్రియాల వల్ల దేనికోసం ఎవరికి సంబంధించి ఏ స్థలంలో ఏ సమయంలో ఏ రూపంలో ఏ గుణం వల్ల నెరవేరుస్తాడో, ఇహలోకంలో జనక భావానికి పరలోకంలో బ్రహ్మభావానికి రూపాంతరం పొందించే ఆ వివిధ ప్రకారాలు నీవు కదా. నిత్యముక్తుడివి, నిత్య సత్య సంధుడివి, రక్షకుడివయ్యా. నీ అంశమైనటువంటి పురుషుల్లో నీ అనుగ్రహం వల్ల కాల ప్రేరితం కర్మమయం బలయుతం ప్రధానలింగమైనటువంటి మనస్సును నీ మాయ సృష్టిస్తుంది. ఈ మనస్సు ఆ విద్యార్థుల వికారం వేదోక్త ధర్మ కర్మ ప్రధానం సంసార చక్రాత్మకమైనటువంటిది కదా. ఇలాంటి మనస్సుతో నిన్ను సేవించకుండా తరించగలిగే సమర్థుడు ఎవడు కూడా లేడు.
హే భగవాన్, నీవు విజ్ఞానం చేత బుద్ధిగుణాన్ని జయించినటువంటి వాడివి. కార్యకారణ శక్తిని కాలం వల్ల నీ వలననే వశం చేసుకుంటూ ఉంటుంది. ఈ కాలం మాయతో కలిసి 16 రకాలైనటువంటి వికారాలతో కూడిన ఈ సంసార చక్రాన్ని నిర్మించి తిప్పుతూ ఉంటుంది. నేను ఈ సంసార దావానంలో పడి మాడిపోతున్నాను. హే లోకరక్షామణి, నన్ను రక్షించవయ్యా అని చెబుతూ శ్రీ బ్రహ్మాది జీవుల జీవితాలు, ఐశ్వర్యాలు, సిరి సంపదలు ఏవి శాశ్వతం కావే. ఇవి కాలరూపంలో మొదలై విష్ణు చేతిలో ఉండే విష్ణు చేతిలో కనిపించకుండా నశించిపోతాయి కాలాంతరంలో. ఇవి నిలిచేవా కాదు. 1000 మాటలు ఎందుకు స్వామి, నాకు ఏమీ వద్దు. నీ మీద నాకు కొంత భక్తి జ్ఞానం కుదిరేట్టుగా చూడు. నేను నిత్యం నీకు సేవకుండా నిత్యం నిన్ను సేవిస్తూ ఉంటాను అని చెప్పాడు. ఈ మాట చెప్పిన తర్వాత ఇప్పుడు ఆయన అన్నాడు, ఎండమావులు లాంటి సుఖాలు భోగాలు ఇవే జీవితము, ఇవే జీవిత పరమావధి అనుకుంటాడు మూర్ఖుడు. ఇతని దేహం దుఃఖభూయిష్టం, రోగగ్రస్తం అయినా సరే విరక్తి పొందకుండా ప్రజ్వలించే కామాగ్నిలో పడి తపించిపోతూ ఉంటాడు. వాడు ఈ దుష్ట సౌఖ్య పరంపర దాటి ఏనాటికి కూడా నీ పాదాలను చేరలేడు, ఆ తీరాన్ని అందుకోలేడు అని చెబుతూ అప్పుడు ఆయన సన్నిధి లక్ష్మీదేవి వచ్చింది. శ్రీ మహిళా మహేశ సరసీరుహ గర్భులకైన నీ మహోద్దామకరంబుచేన భయదానము సేయవు. నేను బాలుడు తామస వంశ సంభవుడ దైత్యుడ ఉగ్ర రజోగుణుండ నిస్సీమ దయంకరాంబుజము శీర్షము జచ్చడ చోద్యమేశ్వరా. నీ సన్నిధి లక్ష్మీదేవి వచ్చింది, మహేశ్వరుడు వచ్చాడు, విధాత బ్రహ్మగారు వచ్చాడు. అయినా వాళ్ళల్లో ఏ ఒక్కరికి నీ దివ్యహస్తంతో నువ్వు ఇంతవరకు అభయమే ఇవ్వలేదు. నేనా పసివాణ్ణి, బాలుణ్ణి, తామసగుణంతో కూడినటువంటి రాక్షస వంశంలో జన్మించినటువంటి రాక్షసుడినయ్యా నేను, అత్యంత రజోగుణ దూషితుణ్ణి. అలాంటి నా తల మీద నీ అపారమైనటువంటి కృపతో నీ దివ్యహస్తం ఉంచి దీవించావంటే ఇంతకంటే నాకు వేరే భాగ్యం ఉన్నదా స్వామి అని ప్రార్థన చేసి అప్పుడు ఏం చెప్పాడంటే, అన్ని యుగాల్లో కూడా నువ్వు అవతరిస్తూ ఉంటావు. ఆయా యథా యథా ధర్మస్య గ్లానిర్భవతి భారత అని చెప్పినట్టు నీవు కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో, అట్లాగే రాబోయే కలియుగంలో కూడా మానవ ముని జలచర ఆకారాలు ధరించి అవతరించి లోకాలను ఉద్ధరిస్తూ హరిస్తూ యుగధర్మాన్ని ప్రతిష్ఠించి పరిపాలిస్తూ ఉంటావు. మహానుభావ, మమ్మల్ని అనుగ్రహించి నేను భగవంతుడైనటువంటి నీ యొక్క దివ్యమైన సుగుణ కీర్తనమనే సుధను తాగాను. నా చిత్తం ఆ చింతనతోనే నిండిపోయింది. నేను సంసారమనే దారుణ వైదరణి చూసి భయపడడం లేదు, కానీ భేదభావంతో నీ గుణకీర్తనకు విముఖులై, అంటే మంచి మాటలు చెప్తుంటే వినకుండా భగవంతుని విషయం మాట్లాడుతుంటే దూర దూరంగా పోయేవాళ్ళు చాలేవా అని చెప్తావు అనేవాళ్ళు కూడా ఉంటారు. ఇలాంటి వాళ్ళతోటి నాకు స్నేహం చేయవద్దు. నీ గుణకీర్తన కాలలో పడి దుర్గతి పొందే మూర్ఖులను చూచి అయ్యో నేను బాధపడుతున్నాను. భగవద్దివ్య గుణానువర్తన సుధా ప్రాప్తైక చిత్తుండనై బెగడన్ సంసరణోగ్రవైతనికి భిన్నాత్మలై తావకీయ గుణస్తోత్ర పరామతత్వమున మాయా సౌఖ్యం స్వయా సౌఖ్య భావంబులన్ సుగతంగా నని మూఢులన్ గని మదిన్ సోగిందు సర్వేశ్వరా అని ప్రార్థన చేశాడు. ఆయన సంతోషించాడు. అప్పుడు స్వామి అన్నాడు, నాయనా ప్రహ్లాద, సంతోషించితి సంతోషించితి నీ చరిత్రమునకు సద్భద్రముగాక, నీ అంతర్వాంఛిత లాభమెల్లగరుణాయుత్తండవైచ్చదన్ చింతంచందకు భక్తకామదుడను నే సిద్ధంబు దుర్యోక్యుడన్ జంతృశ్రోణికి నన్ను దూజన పునర్జన్మంబులే దర్భక. నాయన ప్రహ్లాద, నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నీ భక్తి తత్వానికి భద్రం కలుగుతుంది, నీకు శుభం కలుగుగాక. నేను భక్తుల కొరకు తీర్చేవాడిని. నీవు నీ మనసులో కోరుకున్నటువంటి వరాన్ని తప్పకుండా ప్రసాదిస్తాను. దిగులు పడవద్దు, బెంగపడవద్దు. నేడు చూడశక్యంగా వాడి మాట నిజమే, నన్ను ఎవరు కూడా సూటిగా చూడలేరు. కానీ నన్ను ఒకసారి చూస్తే చాలు, ప్రాణికోటికి మళ్ళా జన్మం అంటూ లేదు అని చెప్పాడు. సకల భావములను సాధులు విద్వాంసులు అఖిల భద్ర విభుడనైన నన్ను కోర్కెలిమ్మటంచు కోరుదురు. ఇచ్చద కోరుము ఏది అయిన కొర్ర నీవు. నేను సకల శుభప్రదాతను కాబట్టి నన్ను సాధువులు విద్వాంసులు ఎన్నో కోరికలు కోరుతూ ఉంటారు. వత్సా, నువ్వు ఏదైనా కోరుకో, తప్పకుండా ఇస్తాను అన్నాడు. అంటే ఆయన ఏం కోరుకుంటాడు? ఆయన మహానుభావుడు కాబట్టి ఆయన అంటే ప్రహ్లాదుడు అన్నాడు, స్వామి, నీవు ఇంతకుముందు వరాహ రూపంలో వచ్చి తన తమ్ముడైనటువంటి హిరణ్యకశిపుడిని సంహరించావు అని మా నాన్న ద్వేషంతో రోషంతో సర్వేశ్వరుడైనటువంటి నిన్ను గుర్తించలేకపోయినాడు. నిన్ను బద్ధ విరోధిగా జీవితమంతా భావించాడు. నీ భక్తుడైనందుకు నేను నన్ను చాలా బాధలు పెట్టాడు. అలాంటి నా తండ్రి ఈనాడు నీ శాంత దృష్టి సోకి నిర్మలుడైనాడు. అందువల్ల ఆయన పాపాలు పోయి పరిశుద్ధాత్ముడయ్యే అదే విధంగా ఆయన అనుగ్రహించిన వరం ప్రసాదించు స్వామి. భక్తుల ముఖపద్మాలకు నువ్వు పద్మమిత్రుడివి కదా, కాబట్టి నిజభక్తుడు ఆయన అన్నాడంటే నరసింహస్వామి అన్నాడు, నిజభక్తుండవు నాకు, నీవు నిజభక్తుండవు నాకు, నిన్ను కనుటన్ నీ తండ్రి త్రిసప్త పూర్వజులన్ గూడి పవిత్రుడై శుభగతిన్ వర్తించు. విజ్ఞాన దీపజితానేక భవాంధకారులకు భక్తులు వినోదించు. దేశజనుల్ దుర్జనులైన శుద్ధులు సుమీ, నీవు శుద్ధులు సుమీ సత్యంబు దైత్యోత్తమా. ప్రహ్లాద, నీవు నాకు పరమభక్తుడివి. నిన్ను కన్నందువల్ల మీ నాన్న, మీ తండ్రి 37 తరాల వాళ్లతో కూడా పవిత్రుడై శుభస్థితిని పొందుతాడు. విజ్ఞాన దీపికలు వెలిగించి సంసార మాయాంధకారం పోగొట్టే నా భక్తులు నివసించే ప్రదేశాల్లో ఉండి వారి ప్రేమకు పాత్రులైన వాళ్ళు దుర్జనులైనప్పటికీ కూడా పరిశుద్ధులవుతారు నాయన, ఇది సత్యం అని చెప్పి చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా అన్ని కోరికలన్నీ కూడా మానేసి నీలాగా నన్ను ఉపాసిస్తారో వాళ్ళు నా భక్తులు. నా భక్తుల్లో నువ్వు ఉత్తముడివి. ఇక నీవు నీ మనస్సు నా మీద నిలిపి సంతోషంగా వేదోక్త విధిగా నీ తండ్రికి ఉత్తర కర్మలు చెయ్యి. అతడు నా శరీర స్పర్శ వల్ల నిర్మల దేహాన్ని పొందాడు. కల్మషాలు కడిగేసుకొని పుణ్యలోకాలకు వెళుతూ ఉన్నాడు అని నరసింహస్వామి వారు కరుణాంతరంగుడై ఆజ్ఞ ఇచ్చాడు. వెంటనే ప్రహ్లాదుడు శుభ్రంగా స్నానం చేశాడు. ఆ బ్రాహ్మణోత్తముల పర్యవేక్షణలో తండ్రికి పరలోక క్రియలు జరిపించి మహానుభావుల చేత ప్రశంసించబడ్డాడు. ఆ తర్వాత ప్రసన్నమూర్తి అయినటువంటి నరసింహస్వామిని చూచి దేవతా శ్రేష్ఠులంతా కూడి వాళ్ళతోటి బ్రహ్మదేవుడు ఇలా విన్నవించాడు. విన్నవిస్తున్నాడు. ఏమని విన్నవిస్తున్నాడంటే, నాయనా, దేవదేవాఖిల దేవేశ భూతభావన వీడు నాచేత వరము వడసి మత్సృష్టజనులచే మరణందునంతగా మత్తుడై సకల ధర్మములు జరచి నేడు భాగ్యంబున నీచేత హతుడయ్యే కళ్యాణమమరి లోకములకెల్ల బాలుని ఈతని మహాభాగవత శ్రేష్ఠు బ్రతికించితివి మృత్యు భయము బాపి వరము కృపచేచితివి మేలు వారిజాక్ష నీ నృసింహావతారంబు నిష్ఠతోడ తగిలి చింతించువారులు దండధరుని బాధనొందరు మృత్యువు బారిపడరు. ఇప్పటిదాకా చెప్పినటువంటి ప్రహ్లాద చరిత్రాన్ని ఈ హిరణ్యకశిపు వృత్తాంతాన్ని ఎవరైతే ఈ హిరణ్యకశిపుడు నా చేత సృష్టించబడి ప్రాణుల వల్ల మృత్యువు పొందినటువంటి విధంగా నా వల్ల వరం పొంది గర్వించాడు అన్నాడు. అంటే బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, సకల ధర్మాలను కూడా మంట కలిపాడు, సర్వనాశనం చేశాడు, లోకాలను శోకాల పాలు చేశాడు. అలాంటి ఉద్దండుడైనటువంటి ఈనాడు మా అదృష్టం వల్ల హే నరసింహ ప్రభు, నీ చేతిలో హతుడైనాడు, లోకాలకు మేలు కలిగింది. కమలాక్ష, ఈ బాలుడు భక్త శిఖామణి, ఇతనికి మృత్యుభయం జన్మభయం లేకుండా వరం ప్రసాదించావు. స్వామి, నీ నరసింహావతారాన్ని నిష్ఠతో ఉపాసించేటి వాళ్ళు యమధర్మరాజు వల్ల బాధలు లేకుండా మృత్యుభయం పొందకుండా ఉంటారు అని విశేషంగా కీర్తించాడు బ్రహ్మదేవుడు. అక్కడి నుంచి ఎవడైతే ఒక మంచి మాట చెప్పాడు. ఎవరు చెప్పారు? నారద మహర్షి ధర్మరాజు గారితో అంటున్నాడు, శ్రీరమణీయమైన నరసింహ విహారము, ఇంద్రశత్రు సంహారము, పుణ్యభాగపుతయుడ నిశాచరనాథ పుత్ర సంచారము, ఎవడైనా సువిచారత నిన్న పఠించి నన్ను శుభాకారముతోడని భయము గల్గని చందము లోక కల్లని లోకము చందు భూవరా. అర్థం స్పష్టం. శ్రీరమణీయమైన నరసింహ విహారము, ఇంద్రశత్రు సంహారము, పుణ్యభాగవతుడైన నిశాచరనాథపుత్ర సంచారము, ఎవ్వడైనా సువిచారత విన్న పఠించిన శుభాకారముతోడని భయము గల్గని లోకము చందు భూవరా. ధర్మరాజా, శుభకరమైనటువంటి నరసింహస్వామి వారి యొక్క విహారాన్ని, హిరణ్యకశిపుని యొక్క సంహారాన్ని, పుణ్యమూర్తి అయిన భక్తుడైన ప్రహ్లాదుని యొక్క సంచారాన్ని మంచి మనస్సుతో విన్నా చదివినా ఏ భయముల కలిగినటువంటి పుణ్యలోకానికి వాడు చేరుకుంటాడు అని ధర్మరాజు గారు నారదమునీంద్రుడి ధర్మరాజు గారికి నారద మహర్షి వారు చెప్పారు. మనం విన్నాం, ధన్యుల మనం. జై శ్రీరామ. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. జై శ్రీరామ్.